హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అయితే 2 గంటల ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇది మొత్తం అయితే కలుపుకున్నాను. ఓకేనండి, అంతా అయితే కలిపి అయితే పెట్టుకున్నాను. స్టవ్ అయితే వెలిగింది, స్టవ్ మీద అయితే పెడుతున్నాను. ఓకేనండి, కర్రీ అయితే ఒక పొయ్యి మీద పెట్టేసాను. ముక్కలకైతే ఫ్రై చేసుకోవటానికి ప్యాన్ అయితే పెట్టి ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేడవుతుంది. ఆయిల్ వేడైనాక చేప ముక్కలు అయితే వేసుకుంటాను. ఆయిల్ అయితే వేడైందండి, ముక్కలు అయితే వేసుకుంటున్నాను. ముక్కలు అయితే ఒకవైపు అయితే కాలినాయండి, రెండో వైపుకి అయితే తిప్పేసుకున్నాను జాగ్రత్తగా. మంచి కలర్లో అయితే ఫ్రై అవుతున్నాయండి. ముక్కలు అయితే బాగా వేగిపోయినాయి ఫ్రెండ్స్. పైన కొత్తిమీర అయితే వేసుకున్నాం. చేప ఫ్రై అయితే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నాకు కొత్తిమీర అంటే చాలా ఇష్టం. కొత్తిమీర పుదీనా అన్న చాలా ఇష్టం, ఎక్కువ వేసుకుంటాను నేను. కర్రీ అయితే ఎంతవరకు అయితే వచ్చిందో చూద్దాం. కర్రీ కూడా అయితే చూస్తుంటే నోరు ఊరిపోతుందండి. కర్రీ కూడా రెడీ అయిపోతుంది. ఇంకొక 5 నిమిషాల నుంచి కొత్తిమీర అయితే వేసి ఆపేసుకుందాం.